Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. bakula amavasya రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అన్ని రకాలైన దరిద్రాలు తొలగింపజేసుకుని సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని bakula amavasya అనే పేరుతో పిలుస్తారు. ఈ bakula amavasya రోజు మిరియాల పరిహారం, మెంతుల పరిహారం పాటిస్తే అన్ని దరిద్రాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. ఈ మిరియాల పరిహారం ఎలా పాటించాలంటే, ఈ bakula amavasya సందర్భంగా మీ పూజా మందిరంలో దీపారాధన చేసుకున్నాక పూజా మందిరంలో 2 మట్టి ప్రమిదలు చిన్నవి తీసుకొని ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో 5 మిరియాలను ఉంచాలి. ఆ మిరియాలు ఉంచిన మట్టి ప్రమిద పైన ఒక తమలపాకు ఉంచాలి. ఆ తమలపాకు మీద పసుపు కుంకుమ వేస్తూ ఓం నమో నారసింహాయ అని 21 సార్లు చదువుకోవాలి. మిరియాలను ఎప్పుడూ కూడా పసుపు కుంకుమలతో పూజించకూడదు. అందుకని ఆ మిరియాలు మట్టి ప్రమిదలో ఉంచి దానిపైన ఒక తమలపాకు ఉంచి ఆ తమలపాకు మీద పసుపు కుంకుమ వేస్తూ ఓం నమో నారసింహాయ అని 21 సార్లు చదివి ఆ తర్వాత మట్టి ప్రమిదల్లో ఉన్న మిరియాలకి కర్పూర హారతి ఇచ్చి ధూపం వేసి ఆ తర్వాత మట్టి ప్రమిదలో ఉన్న 5 మిరియాలు ఒక ఎర్రటి వస్త్రంలో మూటగట్టి మీ ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కట్టుకునే ఉట్టి ఉన్నట్లయితే ఆ ఉట్టికి ఆ మూట కట్టాలి. ఒకవేళ అలాంటి ఉట్టి లేకపోతే ఇంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఆ మూట ఎక్కడో ఒక చోట కట్టాలి. bakula amavasya నుంచి ప్రారంభించి 11 అమావాస్యలు ఇలా చేయాలి. అంటే ప్రతి అమావాస్యకి కూడా ఒక చిన్న మట్టి ప్రమిదలో ఇంకో చిన్న మట్టి ప్రమిద ఉంచటం, దానిలో 5 మిరియాలు వేయటం, పైన తమలపాకు ఉంచి పసుపు కుంకుమలు వేస్తూ ఓం నమో నారసింహాయ అనుకోవటం, తర్వాత ధూపం వేసి ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి ఆ 5 మిరియాలు ఎర్రటి వస్త్రంలో మూటగట్టి ఇంటి గుమ్మం ముందు తగిలించటం చేయాలి. ఇలా 11 అమావాస్యలు పూర్తయిన తర్వాత మొత్తం 11 మూటలు కూడా తీసుకుని వెళ్ళి ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఇలా చేస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవచ్చు, సకల శుభాలు అందిపుచ్చుకోవచ్చు. bakula amavasya సందర్భంగా ఈ మిరియాల పరిహారం పాటించిన తర్వాత సాయంకాలం పూట ఇంట్లో దక్షిణ దిక్కులో ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 8 ఒత్తులేసి దీపం పెట్టి ఆ దీపంలో కొన్ని మిరియాలు వేయండి. కనీసం 8 మిరియాలు ఆ దీపంలో వేయండి. దీపం మొత్తం కొండెక్కిన తర్వాత ఆ మిరియాలు తీసుకువెళ్ళి ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇలా మిరియాల దీపాన్ని సాయంకాలం పూట వెలిగించడం ద్వారా కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆర్థిక ఇబ్బందులు తగ్గింపజేసుకోవటానికి, ఆదాయ మార్గాలు పెరగటానికి, వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి bakula amavasya రోజు పాటించే మెంతుల పరిహారం విశేషంగా సహకరిస్తుంది. ఈ మెంతుల పరిహారం ఎలా చేయాలంటే, bakula amavasya రోజు ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని దానిలో గుప్పెడు మెంతులు ఉంచి మూట కట్టండి. ఆ మూటను పూజా మందిరంలో ఉంచి ఆ మూటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి.
ఆ మూటకి bakula amavasya నుంచి ప్రారంభించి ప్రతిరోజు కూడా మీరు పూజ చేసుకునేటప్పుడు ధూపం వేసి అగరబత్తులు వెలిగించండి. అలాగే ఆ మూట దగ్గర అగరబత్తులు వెలిగించి ఆ మూటకు నమస్కారం చేసుకుని ఓం అశ్వలక్ష్మై నమో నమః అని 21 సార్లు చదవండి. ఈ అమావాస్య నుంచి ప్రారంభించి వచ్చే అమావాస్య వరకు ప్రతిరోజు ఓం అశ్వలక్ష్మై నమో నమః 21 సార్లు ఈ మంత్రం చదువుతూ ఆ మూటకు అగరబత్తులు చూపించి ధూపం వేసి మళ్ళీ వచ్చే అమావాస్య రోజు ఆ మూటను విప్పి ఆ ఎర్రటి వస్త్రంలో ఉన్నటువంటి మెంతులు పొడి చేసి మీరు ఆహారంలో ఉపయోగించుకోండి. ఆ ఎర్రటి వస్త్రాన్ని బీరువాలో దాచిపెట్టుకోండి. ఇది bakula amavasya నాడు పాటించే మెంతుల పరిహారం. ఈ పరిహారం పాటిస్తే ఆర్థిక ఇబ్బందులు తగ్గిపోతాయి, ఆదాయ మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు, వృధా ఖర్చుల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కాబట్టి bakula amavasya సందర్భంగా మిరియాల పరిహారం పాటించండి, మెంతుల పరిహారం పాటించండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకి ఒక చక్కటి పరిష్కార మార్గం కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. కేవలం స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి 9399990660 మాత్రమే మా అఫీషియల్ నెంబరు. ఆ నెంబర్ కాకుండా వేరే నెంబర్స్తో మా పేరున ఎవరు అపాయింట్మెంట్ తీసుకున్నా నమ్మకండి. మా వీడియోస్ కింద ఇంకా ఏ నెంబర్ ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయకండి. 9399990660 ఇది మాత్రమే Machiraju Bhakti channel official number. ఈ నెంబర్ ద్వారా మాత్రమే Machiraju Bhakti ఛానల్ని సంప్రదించవచ్చు. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.